వెల్కమ్ టు రామోస్ టీవీ తారపత్రి మున్సిపల్ చైర్మన్ రెండు మూడు రోజుల కిందట నా పైన పాంప్లెట్ వేసినాడు అంటే ఎలక్షన్ ముందు నీ ఆస్తి ఎంత ఇప్పుడు ఆస్తి ఎంత అని వేసినాడు దాంట్లో కొంతమంది మా బంధువులు ఆస్తులు కూడా దాంట్లో కలిపి పాంప్లెట్లు వేయడం జరిగింది ఈ పాంప్లెట్ల సంస్కృతి ఎప్పుడు వస్తుందంటే మనం దిగజారి ఉనికి కోల్పోయి మన ఇంటి దగ్గరికి ఎవరు కార్యకర్తలు రాక మనం బజార్లో పడి ఏమి దిక్కుదోచని పరిస్థితుల్లో ఎదుట ఏదన్నా మాట్లాడాలన్నప్పుడు ఈ పాంప్లెట్ సంస్కృతి ఉంది నాకు ఉండే అవగాహన కానీ నాకుండే పరిజ్ఞానం ప్రకారం నా ఆలోచన అది ఈరోజు ప్రవాగరెడ్డి అనే వ్యక్తి ఇంత నీచమైన సంస్కృతికి తోడ్పడినాడంటే అది అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఏమంటే పెట్టుబడి లేకోకుండా ఒక చార్టర్ అకౌంట్ నాకు దొరికినాడు అనుకుంటున్నాను ఒక గుమ్మస్తా దొరికినాడు అనుకుంటాన్న ఏంటంటే నా దగ్గర వచ్చి పని చేయకపోయినా పబ్లిక్కు తెలియజేసే ఏడో వచ్చి నాకు పాంప్లెట్ ఇచ్చి మా ఆడిటర్కి నా ఆస్తింతో చైర్మన్ గారు గుమస్త వచ్చి నాకు పంపించినాడని ఆ పాంప్లైంట్లు పంపించి దానిపై చేస్తా ఇది ఒక ఎత్తు నేనేమో ఆస్తులు కొనిండేది నేను నా కొడుకులు వ్యాపారం చేసే ఆస్తులు కొన్నా తప్ప నేను ఎక్కడ గుజురీ సామాన్లు దొంగతనాలు దోపిడీలు చేసి నేను కొల్లే అయ్యా మేము కమాండర్ చీఫ్లో తిరిగేటప్పుడు కూడా ఎనభై ఐదులో ఎనభై మూడులో కూడా నువ్వు నువ్వు మోటార్ సైకిల్ తిరుగుతాను నేను మీ అన్న గెలుపు కోసము ఒకనొక టైంలో మా అన్న పదివేలు చందా ఇచ్చి జీబు కొత్త జీబు తీసుకొచ్చి మీకు ఇచ్చిన పరిస్థితి తాడిపెత్ర కాన్ఫరెన్స్లో ఎంతోమంది ఇళ్ల కాడ అరుగుల మీద వండుకున్నారు మీరు చందాల కోసము వాళ్ళ ఓట్ల కోసం అరుగుల మీద తెల్లార్జు నాలుగు గంటలకు పోయి మీ అన్న అరుగు మీద పెట్టుకొని ఆ రైతు లేసేంత వరకు మోతబారు రైతు లేసేంత వరకు అడక్కదిన దానికోసం అది చందాలు కావచ్చు మీరు అడకదిన దానికోసం కావచ్చు తెల్లారుజన పోయి పండుగని డబ్బులు ఇప్పించుకొని చందాలు ఇప్పించుకొని అయ్యా బాబు మీరు నాకు ఎలక్షన్ చేయండి అనే పరిస్థితి నుండి ఈరోజు అదే నాయకులను అదే కార్యకర్తలను తిట్టే స్థాయికి ఎదిగినారు ఒక్కసారి మీ గతం గురించి ఆలోచన చేయండి ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడేది ఏది మాట్లాడాలనేది ఆలోచన లేకుండా పరిజ్ఞానం లేకుండా ఈ విధంగా తయారైన రెండోది నిన్న మున్సిపల్ కమిషనర్ గారికి సుందరీకరణ అని ఓ ఫోన్కు రెండు వందలు రెండు వందల యాభై ఇచ్చింది అతనే నేను ఫోన్లకు ఉండే జెండాలు తొలగించను ఓన్లీ నేను లైటింగ్ మాత్రమే వేసుకుంటా సుందరీకరణ దానికి మీరు పర్మిషన్ వేయండి అని చెప్పి అడగడం జరిగింది అతను జెండాలు పీగుతా అంటే పోలీస్ అధికారులు మున్సిపాలిటీ అధికారులు పీయా తీయాకండి అంటే పోలీస్ అధికారులకు అప్పట్లో ఇతను లెటర్ చూపించడం లేదు కాబట్టి ఇట్లా తీసి కాంట్రవర్షన్ చేయొద్దండి తాడపత్రుల్లో ఏదన్నా ఉంటే మేము తీసే ఇస్తాం మున్సిపాలిటీతో మాట్లాడే చెప్పిన దానికి ఈరోజు మళ్ళా కూడా పోలీస్ అధికారులను బెదిరించే ప్రయత్నం చేస్తాం అంటే నువ్వే ఇచ్చి నువ్వే పర్మిషన్ మున్సిపాలిటీలో తీసుకొని మేము లైటింగ్ మాత్రమే వేసుకుంటాం జెండాలు పోమని చెప్తూ జెండాలు పీకేదానికి ప్రయత్నం చేస్తూ ఏదో సిచ్యువేషన్ క్రియేట్ చేసి వైఎస్ఆర్ కార్యకర్తలను రెచ్చగొట్టి అక్కడ ఏదన్నా గలాటలు జరిగితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించితే ప్రజల్లోకి అతను పొరపాటున ఎవరైనా వైయస్ఆర్ సిపి కార్యకర్తలు కోపంతో అతనిపైన దాడి చేసి దెబ్బలు తింటే దాన్ని సాకుగా పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలనే ఆలోచన తప్ప అతను ఏరే విధంగా ఏం లేదు కానీ అతను ధర్నా కూర్చుండేటప్పుడు మాత్రం నేను లైటింగ్ వేస్తా అంటే ఎమ్మెల్యే చెప్తాను ఆడ తప్ప అక్కడుండే జెండాలు తొలగిస్తా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అడ్డుపడతాడు అని అనేది చెప్పడం లేదు అంటే ఎంత తెలివిగా అధికారులను కావచ్చు ప్రజలను కావచ్చు పెట్టే కార్యక్రమంలో అతను ఉన్నాడు ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒకటి ఎలక్షన్లు నా నెలలో ఉన్నాయని ఆలోచనతో చేస్తున్నాడో సంవత్సరం నుండి ప్రతిరోజు ఏదో విషయం పైన అది ఈ విషయంలో మనం చేయాలా లేదా అన్న ఆలోచన లేకుండా ప్రతిరోజు మీడియా మీద కూర్చోవడం లేకపోతే యూట్యూబ్ ఛానళ్ళలో పిలుచుకోవడం పోలీస్ స్టేషన్లలో అధికారులలో బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతుకుతాను నేను ఇప్పుడు స్పష్టంగా చెప్తాను నేను నా కష్టాజీతంతో నేను నా ఆస్తులు కొన్నాను ప్రభాకర్ రెడ్డి కష్టాజీతంతో ఆస్తులు కొన్నాడేమో ఒక్కసారి చర్చక్రమం ప్రతిసారి నేను ఈ చర్చకు రమ్మని నేను ఏంటికి చెప్తానంటే అంతో ఇంతో ఎప్పుడో ఒకసారి అతను టెంప్ట్ అయి నేను వస్తాడా అని చెప్పి మీడియా మిత్రులకు పోలీస్ అధికారులకు చెప్తారేమో అని ఎదురు చూస్తాడా ఏంటంటే ఒకసారి వస్తే అతని బతుకు ఏమిటో అనేది ప్రజలకు తెలియజేయాలనేది నా ఆలోచన ఏమో అతను చర్చకు వచ్చినా చర్చకు రాకపోయినా నా వయసులో తాడిమిత్రులు ఉన్న వాళ్ళకి అందరికీ వాళ్ళ బతుకుల గురించి తెలుసు ఏదో వాళ్ళకి ఇప్పుడు పిల్లలకు తెలియకపోయిన వచ్చే కానీ వాళ్ళ జీవనం ఏ విధంగా సాగుతూ అనేది అందరికీ తెలుసు ఈరోజు కూడా వాళ్ళు ప్రజలతో సంబంధించిన మున్సిపాలిటీ సొమ్ముతోనే వాళ్ళ ఇంట్లో ఈ రోజు అన్నం తింటారనేది కూడా ఆ సొమ్ముతోనే ఏంటంటే దాదాపు ఇరవై ఇరవై మూడు రూములు బినామీ పర్లతో వేసుకొని అది నామినల్ వేసుకొని ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు బాడకలిచ్చి ఆ పై అమౌంట్తోనే వాళ్ళ సంసారం ఈరోజు జరుగుతుంది వాళ్ళ దగ్గర డబ్బులు లేక కాదు ప్రజల సొమ్ము ఏ విధంగా దోచుకుంటా అంటారనే ఉదాహరణ కోసమే ఇది నేను మీకు తెలియజేశాను ఇరవై ఇరవై ఐదు రూములు బినామీ పేర్లతో ఉన్నాయి గతంలో ఇదే బినామీ పేర్లతో వాళ్ళ ఉండే వాళ్ళకే రెండున్నర కోటి రూపాయలు మున్సిపాలిటీలో కౌన్సిల్లో పెట్టి క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది అంటే ఎంత నీచమైన వ్యక్తుల్లో ఒకసారి తాడపత్రుల ప్రజలంతా కనుక్కోవాలి అంటే అతను చెప్పేది నిజమా అబద్ధమా లేకపోతే ఏం జరుగుతుంది అనేది క్లారిఫై చేసుకోవాలి అంటే బద్దలు లేస్తే నాకు అంత ఓపిక లేదు అతను మాదిరి పద్దం లేస్తే ఒక పని పెట్టుకున్నాడు ప్రజల్లోకపోరు కానీ మీడియానో యూట్యూబ్ ఛానళ్లలోనూ ఒక ఐదారు మందిని వ్యక్తులను పెట్టుకొని అడ్డం వచ్చినట్లు అందరి మీద రెచ్చగొట్టే ధోరలతో మాట్లాడతా వాళ్లకు తెలుగు కొడక మాట్లాడి మాట్లాడరాని భాషతో మాట్లాడిస్తాను నాకేం ఇబ్బంది ఏం లేదు అది ఎప్పుడోసారి దాని మూల్యం దాన్ని చెల్లించడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము ఇది టైం కాదనే ఊరుకుండడం జరుగుతుంది నేను చెల్లించకపోయినా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఓరుకునే పరిస్థితులు అంటే ఆ స్థాయి మితిమిరిపోయింది అంటే వ్యక్తిగత దూషణలకు పోయే పరిస్థితికి వచ్చింది అతనే దీనికి ఇదంతా కారణం ఏమంటే ఎలక్షన్ల ముందు ప్రభాక్ రెడ్డి నా గురించి ప్రజలకు చెప్పిండేది వేరు ఇప్పుడు జరుగుతూ ఉండేది వేరు తాడిపేద కాన్షియన్స్లో మార్పు తీసుకొచ్చింది స్వేచ్ఛ అంటే ఎట్లుంటుంది బానిసత్వం అంటే ఎట్లుంటుంది అనేది ఒక విధంగా తీసుకురావడం జరిగింది నేను ఇప్పుడు కూడా లాన్ లార్డ్ కాపాడాలనేది నా ఆలోచన ఆ ఆలోచన నుండి నేనైతే ఎలక్షన్లు అయిపోయేంత వరకు దాన్ని డిమోట్ కూడా చేయలేను అయిపోయిన తర్వాత అయితే ఖచ్చితంగా రెండు మూడు నెలలలో నేను మళ్ళా గతంలో నేను ఎట్లున్నానో ఎనభై ఐదు నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు వరకు నేను ఏ విధంగా ఉన్నానో ఆ రూపం అయితే నేను కూడా ఒక నా నెలలో మూడు నెలలు చూపించాలని ఆలోచన గుడక అది నా ఆలోచన కూడా అదే ఉంది అది కూడా నా వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబం మీద మాత్రమే ప్రజల ఏం కాదు ఎవరో ఐదు వందో పది వందో వానికి అనుచరులు ఉన్నారు నోరు జాగ్రత్తగా పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు వ్యక్తి అయితే దీని మూల్యమైతే నేను ఖచ్చితంగా తీర్చ తీర్చుకోకుండా పోయే ప్రసక్తి లేదు ఏంటంటే మనం కూడా దేవుని మొక్కుంటున్నాం దేవుని మొక్కునేటప్పుడు ఏమంటాయంటే మొక్కున్నప్పుడు మా కోరిక నెరవేరితే మళ్ళా నీ దగ్గరకు వస్తా స్వామి అని మొక్కుంటుంటాం ముక్కున్నప్పుడు మనకు నెరవేర్ని నెరవేరకపోని మళ్ళీ ఆ దేవుని దగ్గరకు పోయి వస్తూనే ఉంటాం అందువల్ల నేను కూడా నా జీవితం మర్చిపోతే కూడా పెదారిడి ఇంత సామ్యుడిగా ఉన్నాడు అని దావుడియాడు కూడా నన్ను కాలుతో తన్నిపోతాను నేను కాళ్ళతో తన్నిచ్చుకునే పరిస్థితుల్లో ఎప్పటికీ లేను ఒక్కసారి అయితే నా పాత జీవితం లేక నేను ఒకసారి అయితే పోవాలనే ఆలోచన అయితే ఉంది కానీ అది ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే నా పాత జీవితంలోకి నేను ఖచ్చితంగా మూడు నాలుగు నెలలు అయితే పోయి నాకు ఎవరు కావాల్సి ఉంటే వాళ్ళు ఎరుకుంటారు తప్ప నేను ఏరే విధంగా ఉన్నాను ఇది కూడా నా ఓర్పు పరీక్ష ఇది నాకేం ఏరే విధంగా లేదు అది చిన్న సామాన్యుని కూడా నా లాంటి పరిస్థితి వచ్చే వాడు ఎప్పుడో ఈ రోజుకు ఘర్షణకు దిగేవాడు కానీ నేను దిగను ఏ ఇప్పుడు పోతే నష్టం ఏముంది అని అడగచ్చు ఇప్పుడు పోయి డిస్టర్బ్ చేసి ఇన్ని రోజులు నేను మంచిగా ప్రజలతో ఉండి డిస్టర్బ్ చేసి వాడు ఆగింతం చేసి బజార్లోకి వచ్చాడు గుడ్డలు దించుకొని ఇంకోటోరకు నేను బజార్ట్టు పోతానే అతను అంతగా అతనికి బట్టలు దించుకొని ఎమ్మెల్యే పోతే పోతే నన్ను కొట్టిపోయినాడని అందుకనే సానుభూతి అతనికి తెచ్చేదాని పరిస్థితుల్లో నేను పరిస్థితుల్లో లేను అందువల్ల ఎప్పుడన్నా ఎవరన్నా కానీ వాళ్ళ వ్యాపారం వాళ్ళ వృత్తి రూపకంగా సంపాదించుకుంటారు కానీ ఎవరు సంపాదించుకోకుండా పోయేవారు సామాన్యుడు కూడా ఒకప్పుడు రిక్షా పెట్టిట్టాడు ఇప్పుడు ఆటో పెడతాడు మళ్ళీ ట్యాక్సీ పెడతాడు మళ్ళీ బస్సు పెడతాడో ఇంకోటి పెడతాడో వెళ్తుంది ఏమి నీ దగ్గర ఏముండే అది బ్రాండ్ సాగు కడ వెయ్యి నువ్వు అడుక్కుంటాను నేను వేరే బస్సు ఓనర్లతో టైర్లు అడుక్కుంటాను నేను తాడపత్రులు అందరికీ తెలుసు నువ్వు అడగ తినే శ్రేష్టలు నువ్వు ఈరోజు పది రూపాయలు సంపాదించుకున్నా కూడా నువ్వు మున్సిపాలిటీ మీద ఆధారపడి ఆ రూమ్ల మీద ఆధారపడి నువ్వు జీవనం సాగిస్తాడు నువ్వు అందరి గురించి మాట్లాడితే నీ బతుకు గురించి అందరికీ తెలిస్తే నువ్వు కూడా మాట్లాడతావు నీ చేతనైతే మున్సిపాలిటీ డెవలప్ చేస్తాడా అని చెప్తాను ఈ రోజు కూడా నేను మున్సిపాలిటీకి నువ్వు టెండర్లు పిలిచా అని అబద్ధం చేసి కమిషనర్లు చెప్పి నేను వర్కులు చేయించిన కమిషన్ అందరూ చేర్చే ఈ రోజు కూడా డ్రైనేజ్ క్లీనింగ్లు నేనే చేస్తాడా రోజు నేను కూడా శాలరీలు ఇస్తాండా పది మందికి నువ్వు ఏ రోజైనా కానీ నేను చేతుకుంటే పది రూపాయలు డబ్బు పెట్టేవా అమృత స్కీమ్ కుందా ప్రతి ఇంటికి కుళాయి తీసుకొచ్చాను దాని మీద నువ్వు ఇన్సెల్ ఏ లేకుండా కౌన్సిల్లో పెట్టి నువ్వు కూడా నేను తాడిపిద ప్రజలకు రుణపడి ఉండ మమ్మల్ని ముప్పై సంవత్సరాలు మమ్మల్ని ఈ స్థాయికి నిలబెట్టారని చెప్తాను సిగ్గు నాలో మాట్లాడేదానికి గుడక నీకు సిగ్గు రోజు ఉంటే నువ్వు ఖచ్చితంగా అమృత స్కీమ్ మీద నువ్వు కౌన్సిల్ పెట్టి నువ్వు ఇన్సెల్ వేసి టెండర్ విలంపుకో నువ్వే కావాలంటే టెండర్ వేసుకో ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన నీలో ఉండాలి కానీ నువ్వేదో జిమ్ చేసి ఎదుటివాణి డైవర్ట్ చేసి ఏదో రూపంలో నువ్వు లబ్ధి పొందాలని చూస్తే ఎవరు ఇక్కడ తాడిపత్రి ప్రజలు అందరూ కనుక్కున్నారు అందరు కొడుక పరిజ్ఞానం ఉంది గతంలో మాదిరి నువ్వు ఒక నీ శాసించుతే భయపడి ఓరుకునే పరిస్థితి ఈరోజు తాడిపత్రులు ప్రజల్లో లేదు ఈరోజు అందరూ చైతన్యవంతులైనారు దయచేసి జిమ్ చేసి ప్రజలను మొగ్గు పెట్టి ఏదో రూపంలో నువ్వు లబ్ధి చెందే రోజులు అయితే పోయినాయి ఏదన్నుంటే స్వచ్ఛందంగా రాజకీయాలు చేయి రాజకీయాలకు రుణపడి ఉండు అంతే తప్ప నీ ఇష్టం వచ్చినప్పుడు నువ్వు లెటర్లు ఇచ్చేది నీ ఇష్టం వచ్చినప్పుడు దాన్ని బ్లాక్ మెయిల్ చేసేది ఈ విధంగా చేయడం అనేది తప్పు ఈవెన్ కింద అధికారులే కాదు జిల్లా అధికారులు సైతం భయపడించుకుంటాను కనీసం ఏదో అతను ఏ మాయం చేస్తాడేమో కానీ అందరూ కూడా ఒక అతని మీద వచ్చేటప్పటికి ఏదో ఒక సాఫ్ట్ కార్నరో లేకపోతే ఒక భయమో లేకపోతే వివిధ రకాల కారణాల నాకు తెందు కానీ అందరూ ఆలోచన చేసే పరిస్థితికి ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేస్తాను అధికారులు దయచేసి చైర్మన్ గారు నువ్వు దయచేసి ఇలాంటి ఆలోచనలు మానుకో దేవుడు కూడా నీకు మంచి బుద్ధి ప్రసాదించాలని నేను కూడా కోరుకున్నాను కదా ఇప్పుడు కూడా చెప్తున్నా కదా ఇప్పుడు కూడా చెప్తా కూడా కొంతమంది మీద మాత్రమే అది జరుగుతుంది లేకపోతే ప్రతి ఒక్కడు రాయసంటనే ఉంటాడు నాకు అంత గోపికుడు నశించింది అరవై ఏళ్ళ వయసులో నేను మానుకోవాలనే నేను మానుకున్నా కానీ ఎవడో చెప్తేనో ఏదో నాకు ఇబ్బంది జరుగుతుందని నేను మానుకోలే ఒక వాతావరణం తాడిపత్రలో ముప్పై సంవత్సరాల నుండి ఏకచత్రాధిపత్యంగా అక్కడ ఉంటే హింస చూడలేకనే ఒక మార్పు దేవాలనే నేను మార్పు తెచ్చినా తప్ప ఏర విధంగా అనేది ఏం లేదు ఇంకా నన్ను దావుడిపోయేవాడు కూడా అన్నామకుడు కూడా కాలుతుంది అంత అంటే తన్నిచ్చుకుంటే అంత సాహసం అయితే నేను చేయలేను తిరిగి కొట్టే సాహసం కూడా నాకు ఉంది నేను ఆ ఆ వేట మొదలు పెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవతలని కూడా ఉండాలి ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా ఇప్పుడు కూడా చెప్తాను ఇది మెన్షన్ చేసుకోండి తెలుగుదేశం కాదు వైఎస్ఆర్ కాదు జనసేన కాదు ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక రెండు మూడు నెలలలో నేను వేట మొదలు పెడతా అది కూడా కనుక్కో రెచ్చగొడతా అనుకునే కదా నేను చెప్తాను ఇప్పుడు భయపడితే భయపవాడు పిరిగి పొందా భయపడకుండా ఎదుర్కొన్నవాడే ధైర్యవంతుడు అదే అతని విజ్ఞతకు వదిలిపెడతా భయపడుకోకుండా ఎదుర్కొంటాడో భయపడి ఓరుకుంటాడో అది నేనే మా గవర్నమెంట్ వచ్చానే నేను ఎదుర్కొంటా చెప్పడం లేదు కదా ఏ గవర్నమెంట్ వచ్చినా నా నెల తర్వాత నేను మొదలు పెడతా చేతనైతే ఎదుర్కో అని చెప్తాడా అది నేను చెప్తాను నేనే మా గవర్నమెంట్ వచ్చానే మేము వీరులవో సురులవో చెప్పడం లేదు అతను కూడా అనుకుంటా అన్ను వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వీడు మాట్లాడుతాడని నేను ఖచ్చితంగా ఏ మాట మాట్లాడినా దానికి కట్టుబడి ఉంటాను నేను దాంట్లో ఎలాంటి పరిస్థితుల్లో కట్టుబడుకోని ఉన్నాను నేను ఒక రైతు బిడ్డను కాబట్టి నాకు నీతి నిజాయితీ తెలుసు కాబట్టి పంటలో పురుగు పడితే ఏ విధంగా తీసేయాలో రాజకీయాల్లో కూడా భ్రష్టు పడితే ఏ విధంగా తీసేయాలో నాకు బాగా తెలుసు అందుకనే నేను ఈ వర్డు కొడుకు వాడినది లేకపోతే వాడను నేను రైతు బిడ్డను కాబట్టి క్రిమి కీటకాలు పొలంలో ఏ విధంగా ఉంటే తీసేయాలనో రాజకీయాల్లో కూడా ఏ విధంగా ఇట్లా అడ్డదారులు వచ్చి నా నాకు బృష్టి పట్టించి అందరినీ రెచ్చగొట్టి ఎంతోమంది ప్రజలను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకుండే నేనేం కాదు దావుంటి పోయే అంతంలో నేను తండలు తినేకి దాగుంట్లో పోయే అంతంలో మాటలు పడేకి నేను చీవునేత లేననే వాటికి కాదు